థర్మల్ పవర్ ప్లాంట్ పేరుతో బలవంతపు భూసేకరణ చేస్తే ప్రజల మద్దతుతో ప్రతిఘటన, ప్రజా ప్రతిఘటన తప్పదని మాజీ మంత్రివర్యులు వడ్డే శోభనాద్రీశ్వరరావు, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, సిపిఐ జిల్లా కార్యదర్శి చాపరా వెంకటరమణ, న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి తాండ్రా ప్రకాష్, రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కె మోహన్ రావు, న్యూ డెమోక్రసీ జిల్లా ఉపాధ్యక్షులు వంకల మాధవరావు హెచ్చరించారు. స్థానిక బూర్గ మండలం మనసపుట్టి ధర్మాలు పవర్ ప్లాంట్ వ్యతిరేక పోరాట కమిటీ ఆధ్వర్యంలో బలవంతపు భూసేకరణ వ్యతిరేకంగా పవర్ ప్లాంట్ ప్రతిపాదనలు రద్దు చేయాలి అని కోరుతూ సదస్సు జరిగింది. ఈ సదస్సులో వక్తలు మాట్లాడుతూ శ్రీకాకుళం జిల్లాలో అటువైపు అణు విద్యుత్ ప్లాంట్, మరోవైపు కార్గో ఎయిర్పోర్టుకు ఇక్కడ థర్మల్ పవర్ ప్లాంట్ పేరుతో జిల్లాని విధ్వంసం చేయాలనుకుంటున్నారా అని ప్రశ్నించారు. గతంలో కాకరపల్లిలో థర్మల్ పవర్ ప్లాంట్ పేరుతో 20 ఎకరాలు బలవంతంగా గుంజుకుని ప్రజల ప్రాణాలు బలి తీసుకుని ఈస్ట్ కోస్ట్ కంపెనీకి కట్టబెడితే ఆ కంపెనీ 1500 కోట్లకు బ్యాంకులో తాకట్టు పెట్టి వెళ్లిపోయింది అని, దానిని ప్రభుత్వం కార్షోక్గా ఆక్షన్ వేసి సమీర్పేట్ లాజిస్టిక్స్ కంపెనీకి భూములు కట్టబెట్టింది అని వారు ఆరోపించారు.
చేసుకోవాలి. వాళ్ళు కావాలన్నప్పుడు మీరు తప్పకుండా పెట్టండి, వాళ్ళు వద్దన్నప్పుడు మాత్రం దానికి వ్యతిరేకంగా, వాళ్ళ మనోభావాలకు వ్యతిరేకంగా మీరు ఇక్కడ పెడితే అది సాధ్యపడదు, అది ఎన్నటికీ సాధ్యపడదు. అక్కడ సోంపేటలో మీరు చూశారు, కాకరాపల్లిలో చూశారు, పోలాకలో చూశారు. మరి ఇలాంటి అనుభవాలు ఉన్నప్పుడు కూడా మీరు మీలాంటి వారు దుస్సాహసం చేస్తే మీకు తగిన బుద్ధి చెప్పడానికి ఇక్కడ గిరిజన ప్రాంతంలో ఉండే ప్రజలు అలాగే జిల్లా ప్రజానీకం అందరూ సిద్ధంగా ఉన్నారు. మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ థర్మల్ ప్లాంట్ నిర్మించడానికి ఇక్కడ వీల్లేదు. ఈ రోజు మీరు విద్యుత్ ఉత్పత్తి చేస్తామంటే ఇక్కడే ఉన్నటువంటి ఈ కొండ పక్కనే ఉన్నటువంటి మరి వంశధార ప్రాజెక్టు నిర్మాణం జరుగుతుంది. ఆ నిర్మాణాన్ని వేగవంతం చేయండి. అక్కడ కూడా ఒక ప్రపోజల్ ఉంది, జల విద్యుత్ కేంద్రాన్ని పెట్టాలని, దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. అది జీరో పొల్యూషన్. కానీ ఇలాంటి పొల్యూషన్ తో కూడుకున్నటువంటి ప్రాజెక్టులు తెచ్చి ప్రజల మీద రుద్దుతామంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా అంగీకరించేది లేదు. ఈ రోజు రైతాంగం, ముఖ్యంగా గిరిజన రైతాంగం చాలా ఇబ్బందులకు పడుతున్నారు. వారికి గిరిజన ఉత్పత్తులకి సరైనటువంటి గిట్టుబాటు ధర లేదు. వాళ్ళకి అనేక రకాలైన సబ్సిడీలు కూడా మీరు ఈ రోజు మీ ప్రభుత్వాలు మరి రద్దు చేశాయి. వాళ్ళకి పనిముట్లు ఇవ్వండి, ఉత్పత్తులకి గిట్టుబాటు ధర ఇవ్వండి, సబ్సిడీలు ఇవ్వండి, విత్తనాలు ఇవ్వండి, వాళ్ళ జీవన ప్రమాణాల్ని మెరుగుపరచండి. కానీ వాళ్ళ భూములలో ఉన్నటువంటి, వాళ్ళు నివసిస్తున్నటువంటి భూములు ఈ రోజు గిరిజనేతరులకు కూడా ఇప్పుడు ఈ చాలా భూములు అప్పచెప్పడం జరుగుతుంది. వాళ్ళు సాగులో ఉన్నటువంటి భూములు కూడా ఈ రోజు గిరిజనేతరులు రెవెన్యూ సిబ్బందిని అంటే అడ్డం పెట్టుకొని ఈ రోజు కాజేస్తా ఉన్నారు. అలాంటి విషయాల మీద మీరు శాసనసభ్యులుగా మీరు దృష్టి పెట్టాలి తప్ప ఈ గిరిజనుల భూముల్ని దోచుకొని మరి మీలాంటి వాళ్ళు కోట్లు సంపాదించడానికి ప్రయత్నం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా అంగీకరించేది లేదు. రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర మంత్రులు కలుగు చేసుకోవాలి, వాస్తవాలు తెలుసుకోవాలి. మీకు కూడా గత ప్రభుత్వానికి పట్టిన గతే పడుతుంది. మీకు ఈ 11 సీట్లు కూడా రావు. ఇలాంటి విధానాలు అనుసరిస్తే మీకు కూడా ప్రతిపక్షంలో కూర్చుని పెడతారు. ప్రతిపక్షం కూడా మీకు మిగలనివ్వరని సంగతి గుర్తు పెట్టుకొని మెలగండి. వెంటనే ఏదైతే ఈ థర్మల్ ప్లాంట్ వెన్నెల వలస ప్రాంతంలో ఈ 3000 ఎకరాల పచ్చని తోటల్లో మీరు పెడతామంటే అంగీకరించేది లేదు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ప్రకటన చేయాలి. ఇక్కడ థర్మల్ ప్లాంట్ మేము రద్దు చేస్తున్నాం, మీ గిరిజన జోలికి రామని చెప్పి ప్రకటన చేసేంత వరకు కూడా మీ అంతు చూస్తాం. మీ ప్రభుత్వానికి కూడా రోజులు దగ్గర పడ్డాయని గుర్తు చేసుకోవాల్సి ఉంటుందని హెచ్చరిస్తూ థర్మల్ ప్లాంట్ వెంటనే రద్దు చేయాలని సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
చాలా thanks sir.
గౌరవ పాత్రికేయులకు నమస్కారం. ఈరోజు బలవంతపు భూసేకరణ ఆపాలని, అదేవిధంగా ఈరోజు థర్మల్ పవర్ ప్లాంట్ వ్యతిరేక పోరాట కమిటీ ఆధ్వర్యంలో బూర్జ మండలం మశానపుట్లో వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఇవాళ బ్రహ్మాండమైన బహిరంగ సభ జరిగింది. దీనికి వ్యతిరేకంగా భవిష్యత్తులో మరిన్ని పోరాటాలు సిద్ధం కావాలని చెప్పి ఈ సదస్సులో పిలుపునివ్వడం జరిగింది.
అరే కైపోయిరా
ఈరోజు మంత్రులు, ఎమ్మెల్యేలు ఈరోజు చెప్తాండ్రు, థర్మల్ పవర్ ప్లాంట్ వస్తే ఉద్యోగాలు వస్తాయి, అభివృద్ధి జరుగుతుందని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తారు.
కైపోతున్నాం ఏం చిన్న
ఈ రోజు జిల్లా మంత్రులకి ఎమ్మెల్యేకి ఒకటే ప్రశ్న తెలుసుకున్నాం. ఏంటంటే మీరు గతంలోన అక్కడ కాకరాపల్లిలో థర్మల్ ప్లాంట్ పెడితే ఉద్యోగాలు వస్తాయి, జిల్లా అభివృద్ధి చెందుతుందని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసి రైతాంగం నుంచి బలవంతంగా భూములు గుంజుకొని ముగ్గురు ప్రాణాలు బలి తీసుకున్నారు. ఈ రోజు ఆ భూమి అంతా కూడా ఈస్ట్ కోస్ట్ కంపెనీకి అప్పచెప్తే ఆ ఈస్ట్ కోస్ట్ కంపెనీ బ్యాంకులో తనఖా పెట్టి ఆ దివాలా పిటిషన్ వేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ప్రభుత్వం ఆ భూమిని ఈవేళ హైదరాబాద్కి చెందిన సమీర్పేట లాజిస్టిక్ కంపెనీకి అతి కారు చౌకగా ఎకరా ఈరోజు అక్కడ 30-40 లక్షలు ఉంటే విత్ రిజిస్ట్రేషన్ 8 లక్షలు చొప్పున ఈవేళ సమీర్పేట లాజిస్టిక్ కంపెనీకి ఈవేళ అప్పచెప్పినారు. ఇదేనా మీరు ఇచ్చిన ఉద్యోగాలు, ఇదేనా మీరు చేస్తున్న అభివృద్ధి అని చెప్పి ఇవాళ కూడా తెలుసుకున్నాం. అంతేకాదు, ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో ఒకవైపున అణు విద్యుత్ కేంద్రం, ఒకవైపున కార్గో ఎయిర్ ప్లాంట్, ఎక్కడేం థర్మల్ ప్లాంట్ పెట్టి ఈవేళ శ్రీకాకుళం జిల్లాని మీరు విధ్వంసం చేయాలనుకుంటున్నారా అని మేము ఇవాళ అడుగు తెలుసుకున్నాం. ఈ రోజు ఈ జిల్లా అభివృద్ధి చెందాలని అంటే నేరడి వద్ద రిజర్వాయర్ నిర్మించి ఈ రోజు చివరి భూముల వరకు కానీ మీరు నీరు అందిస్తే ఈ శ్రీకాకుళం జిల్లా అభివృద్ధి అవుద్ది, ప్రజల కొనుగోలు శక్తి పెరుగుద్ది, ఉపాధి దొరుకుతుంది, కొనుగోలు శక్తి పెరిగితే పరిశ్రమలు వస్తాయి, ఆ విధంగా అభివృద్ధి చెందుతుంది. ఈ రోజు నాగావళి పోషిదారు అనుసంధానానికి సంబంధించి ఈ రోజు నేటికి 2007లో ప్రారంభమైతే ఈ రోజు కూడా మీరు ఇంతవరకు అది పూర్తి చేయలేకపోయారు. ఇదే మీరు చేస్తున్న అభివృద్ధి. రైతులకి నీళ్ళు ఇవ్వలేని వాళ్ళు ఈ రోజు మీరు ఉపాధి చేస్తారంటే మేము అంగీకరిస్తారా అని అడుగుతున్నాం. అంతేకాదు, ఈ రోజు ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ ఉంది, సహకార రంగంలో ఉంది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఇది మూసేసింది. విధంగా సుమారు ప్రత్యక్షంగా పరోక్షంగా 10,000 మంది వేల రోడ్డును పడ్డారు. ఈవేళ అది మీరు తెరిపించండి, ఈవేళ తెరిపించండి. మీరు ఎందుకు దానికోసం మాట్లాడరు? ఎందుకు మీరు అది తెరిపించరు? దానికి మీరు ఈవేళ ప్రజలకు సమాధానం చెప్పండి. అందుకోసం ఈరోజు బలవంతపు భూసేకరణ వ్యతిరేకంగా పెద్ద ఎత్తున భవిష్యత్తులో ఉద్యమాలు చేస్తాము. దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
మీరు ఖాళీ. మీరు ఇక్కడికి.